స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని దేశాభివృద్ధికి కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పిలుపునిచ్చారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని police కవాతు మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి గురించి తన సందేశంలో వివరించారు. జిల్లాలో పాలనా వికేంద్రీకరణలో భాగంగా ఏడు వందల పంతొమ్మిది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉద్యోగులు ప్రజలకు సేవలు అందిస్తున్నారని చెప్పారు. ఏపీ సేవా సర్వీసెస్ ద్వారా అందిన ఇరవై ఒక్క లక్షల ఎనభై మూడు వేల రెండు వందల యాభై వినతులలో తొంభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు శాతం వినతులను పరిష్కరించడం జరిగిందని వివరించారు. గణతంత్ర వేడుకల్లో భాగంగా పోలీసులు నిర్వహించిన కవాతు ఆకట్టుకుంది. జిల్లాలో ప్రశంసనీయమైన పనితీరు కనపరిచిన ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉద్యోగులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రశంసా పత్రాలను అందించారు. గణతంత్ర వేడుకల్లో ప్రజలు, ప్రభుత్వ అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
डे परेड पर आपका निरीक्षण के लिए हाजिर है।
పరేడ్ కమాండర్ రక్షించడానికి మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఆ వాహనంపై ఎక్కుచున్నారు. వారి వెను వెంటనే మన యొక్క కలె మన ఎస్పీ గారు, మన యొక్క పరేడ్ కమాండర్ కూడా నేనేమిచ్చాను అనేటటువంటి భావనతో అందరూ ఉండాలనేటటువంటి ఒక జాతీయ నాయకుడు చెప్పాడు. ఇప్పుడు కొరకు ఇప్పుడు మన కలెక్టర్ గారు మొదటి contingent A R contingent incharge Y Y S R K Prasad గారు రెండవ ఏఆర్ కంటింజెంట్ ని సమీక్షిస్తున్నారు. వైవి శివప్రసాద్ ఆర్ఎస్ఐ రెండో కంటింజెంట్, మూడో A R contingent civil contingent B Prem Kumar S I గారు దీక్ష. Next contingent home guard contingent దగ్గరికి, next contingent home guard contingent B పెరేడ్ని సమీక్షించి మన యొక్క ముఖ్య అతిథి శ్రీయుతులు విచ్చేయుచున్నారు. అలంకరించబడినటువంటి రిపబ్లిక్ డే
श्रीमान रिपब्लिक डे परेड मान से गुजरने की आज्ञा प्रदान करे।
ఒక సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానమంత్రి చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక నిమిషానికి భారతదేశం మేలుకుందని.
అప్పటి నుండి ఇప్పటి వరకు డెబ్బై ఏడు సంవత్సరాలైంది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో భారతదేశం అంతా నిద్రిస్తుండగా ఒక డిపార్ట్మెంట్ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఆరు గంటలకు, మళ్ళా రాత్రి ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటలకు మేల్కొని రిపబ్లిక్ డే పరేడ్ ముందు వచ్చేస్తుంది. First contingent, second contingent incharge M V Sivaprasad R S I Republic parade ముందుకు వస్తుంది. Prem Kumar S I, fourth contingent women P P C contingent Firoz Fatima S I Deeksha, fifth contingent Samba Nayak S N వారి యొక్క కాంప్లైంట్ చేస్తున్నారు. ప్రథమ స్థానంలో అగ్రభాగంలో పెరేడ్ కమాండర్ గారు, first contingent, third contingent, first contingent N C C contingent Shravan Siddhartha. అటువంటి పెరేడ్ను మనము సమీక్షించే ఒంగోలు పార్లమెంట్ సభ్యులు వారు మన పెరేడ్కి విచ్చేసి ఉన్నారు. రిపబ్లిక్ డే కార్యక్రమాలకి వారికి హార్దికమైనటువంటి స్వాగతాన్ని
Side, side. Thank you very much.
Head constable sixteen fifty Disha P S Ongole వారు ఇప్పుడు ఉత్తమ సేవా పథకాన్ని మన కలెక్టర్ గారి యొక్క చేతుల మీద. మన జిల్లాలో ఐదుగురికి సేవా పథకాలు వచ్చేసినవి. మొదటి వారు అందులో contingent and incharge M D Firoz Fatima.
Madam madam.
విద్యుత్ కనెక్షన్, ఆహ్లాదకరమైనటువంటి లేఅవుట్, అలాగే రోడ్లు, మౌలిక సదుపాయాలు కూడా శకటాన్ని కొద్దిగా స్పీడ్ చేయండి. శుభాకాంక్షలు తెలియజే చేస్తూ వస్తున్నారు. లేఅవుట్ల సచివాలయ ట్వంటీ వన్లో ఇక ఏర్పాటు చేస్తూ ఆ మారినవి అనేటటువంటి వాటిని మనకు చూపిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా జాతీయ గ్రామీణ పథకం ద్వారా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంవత్సరంలో మూడు లక్ష త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కుటుంబాలకు వన్ పాయింట్ ఫోర్ సెవెన్ కోట్ల మందికి పనిని కల్పించారు. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన వాటర్ షెడ్ ఆ పథకం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏ- ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా పశుత్పత్తులు పెంపొందించేటటువంటి లక్ష్య లక్ష్యంతో స్ప్రేయర్లు, నాగళ్ళు, పై పై పైపులు, పట్టాలు వంటి వ్యవసాయ పరి- కార్యక్రమం ఇస్తున్నారు. భూమి లేని నిరుపేదలకు వాటర్ షెడ్ ప్రోగ్రామ్స్ మనకు మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు నాలుగు పాయింట్ కోట్ల పనికి కల్పిస్తున్నారు. ఆ తర్వాత దీని వెను వెంటనే మనకు శాఖకు సంబంధించినటువంటి శకటం.
మీద ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ ముగ్గురు లైసెన్స్ కూడా లేదు. పక్కనే మరొక ద్విచక్ర వాహనం మీద మరొక ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు, అది కూడా గమనించండి. వారిలో ఒకరికి హెల్మెట్ ఉన్నది, మరొక వ్యక్తి వ్యక్తికి వెనక కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ లేదు. ఎదురుగా ఒక ఆటోలో పరిమితికి మించి అంటే పదిహేను. అయ్యయ్యో అయ్యయ్యో చూడండి, దురదృష్టవశాత్తు మూడు వాహనాలు కూడా ఢీకొనడం జరిగింది. అందులో వారు ప్రమాదానికి గురైనారు. ప్రమాద ధాటికి వారి యొక్క శరీరాలు చెల్లాచెదరుగా విసిరివేయబడి వారి శరీరాలు నుంచి రక్తం స్రవిస్తున్నది. ఆ పక్కనే రహదారి వెంబడి వెళ్తున్న వ్యక్తి తన వంతు బాధ్యతగా తక్షణమే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కి ఫోన్ చేయ కూడా ఫోన్ చేయడం జరిగింది. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు వన్ జీరో జీరో police వారు వచ్చే లోపు ఆ వ్యక్తి తన వంతు బాధ్యతగా ప్రారంభించినారు. ఆ వ్యక్తి ఒక గుడ్ సమారిటేరియన్ గా మరియు సామాజిక బాధ్యతతో ప్రాణ ప్రదాతగా వ్యవహరించినారు. చూడండి, వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వారు మరియు police వారు యాక్సిడెంట్ స్పాట్ కి రావడం జరిగింది. ప్రమాద బాధితులను తక్షణమే వారి యొక్క అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకువెళ్ళడం జరిగింది. ఇది అంతా కూడా ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఒక గంట లోపు కనుక ఖచ్చితంగా బాధ్యతతో ఈ విధంగా మనం ప్రవర్తించగలిగితే మొదటి గంటని గోల్డెన్ అవర్ గా వ్యవహరిస్తాము. ఆ గోల్డెన్ అవర్ లో మనం ఎంత త్వరగా రియాక్ట్ అవుతామో అంత ఎక్కువగా.
జిల్లా తుది ఓటర్లు జాబితా ఆ, ప్రచురించుట జరిగింది. ఇప్- ఇంక ఇంకనూ అర్హత కలిగిన వారు ఓటర్లుగాను నమోదు చేసుకునవచ్చును. ఇని ఇది నిరంతర ప్రక్రియ. జిల్లాలోని కొత్తగా ఓటర్ హక్కు పొ- హక్కు పొంది యువ ఓటర్సు మరియు ఇతర ఓటర్సు తమ అమూల్యమైన ఓటు హక్కుని రానున్న ఎలక్షన్కి తప్పకుండా వినియోగించుకోవలసిన కోరుతున్నాను.